మాత్రే నమః. వినాయక చవితి రోజు 21 పత్రాల పూజా విధానం. హిందూ సాంప్రదాయం ఆచరించే వాళ్ళు బాగా ఇష్టంగా జరుపుకునే పండుగలు వినాయక చవితి పండుగ ఒకటి. ఈ వినాయక చవితి రోజు చేసే పూజల్లో 21 రకాల పత్రాలు చాలా ముఖ్యం. ఆ రోజు 21 రకాల పత్రాలు ఏమిటి, ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. వినాయక చవితి రోజు 21 పత్రాలు పూజా విధానం. ఆగస్టు 27న వినాయక చవితి. ఊరువాడ గణేష చతుర్దశి వేడుకలు ఘనంగా జరుపుకుంటాం. అయితే వినాయక పూజల్లో పూలు పండ్లతో పాటు రకరకాల పత్రాలు కూడా పూజ చేసుకుంటాం. మొత్తం పత్రాలు 21. ఈ 21 రకాల పత్రాలతో వినాయకుడికి పూజ చేయడం గణనాథుడికి ఎంతో ప్రీతికరం. మట్టితో చేసిన వినాయకుని విగ్రహం వద్ద 21 రకాల పత్రాలు ఉంచి పూజ చేయడం శుభకరం. అంతేకాకుండా వీటిని మీదుగా వీచే గాలి పీల్స్తే అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. నవరాత్రి పూజలు ఆచరించిన తర్వాత వినాయకుని విగ్రహంతో పాటు ఆ పత్రాలను నదిలో, చెరువుల్లో, కాలువలో నిమజ్జనం చేయడం వల్ల ఈ పత్రాలలో ఉండే ఔషధ గుణాలు నీటిని శుభ్రం చేయడం వినాయకునికి 21 పూజ చేసిన తర్వాత ఆ వినాయకుని అష్టోత్తర శతనామావళిని జపించాలి. తరువాత వినాయకుని కథ చదువుకోవాలి. చివరిలో వినాయకుడి దండకం చదివి గణనాథునికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో కంపల్సరిగా దోసపండు ఉండాలి. దీనితో వినాయకుడి పూజ పూర్తవుతుంది. కాబట్టి గణపతి పూజలో వినాయకునికి ఉపయోగించే 21 రకాల పత్రాలు ఏంటో తెలుసుకుందాం. 21 రకాల పత్రం పూజ విధానం. ఓం సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి నమః మాచిపత్రం. ఓం గణాధిపతయాయ నమః బృహస్పతి పత్రం పూజయామి వావియాకు. ఓం ఉమాపత్రాయ నమః బిల్వపత్రం పూజయామి నమః మారేడు. ఓం గజాయ నమః దూర్వయోగం పూజయామి గరిక సమర్పయామి నమః. ఓం హరసునవే నమః దత్తరపుత్రం పూజయామి నమః ఉమ్మెత్త పువ్వు ఉమ్మెత్త. లంబోదరాయ నమః బందరీపత్రం పూజయామి రేగి. ఓం గృహగజాయ నమః అపరమార్గపత్రం పూజయామి ఉత్తరేణి. ఓం గజకర్ణాయ నమః తులసిపత్రం పూజం తులసి. ఓం ఏకదంతాయ నమః సుచపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపుత్రం పూజయామి గన్నేరు. ఓం విభిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి విష్ణుకాంతం. ఓం వటవే నమః దామిడి పత్రం పూజయామి దానిమ్మ. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి దేవదారు. ఓం పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి మరువకం. ఓం హేరంబాయ నమః సింధువరపత్రం పూజయామి.
వావిలి. ఓం శూర్పకర్ణాయ నమః జాజి పత్రం పూజయామి జాజి. ఓం సూరగజాయ నమః గండిక పత్రం పూజయామి గండికి. పత్రం పూజయామి జమ్మి. ఓం వినాయకాయ నమః పూజయామి రావి. ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం పూజయామి మద్ది. ఓం కపిలాయ నమః అర్ఘపత్రం పూజయామి తెల్ల జిల్లేడు. శ్రీ గణేశ్వరాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.